ఇక RGV ఉన్నాడు కదా! ఓ బ్రహ్మాండమైన డైరెక్టరు.
తెలీదు నాకు.
రాయిరే రాయిరే.
నాకు తెలియదు స్వామి, నాకు తెలియదు.
ఆ! ఒక RGV డైరెక్టర్‌ని అతనికి రమ్మన్నారు పోలీసులు.
ఈయన Ram gopal varma, రక్త చరిత్ర.
Ram gopal varma. ఆ! రక్త చరిత్ర. ఈడు భయపడుతున్నాడేంటి రక్త చరిత్ర లాంటి సినిమాలు తీసేసి దమ్ము.
భయపడుతున్నాడు ఏంటంటే
ఆ!
ఎవడు కూడా మేకపోతు గంభీరం అంటారు.
అంతేనా? అంటే ఫిల్మ్ మీదే ఉంటదా గంభీరం?
అంతే.
నిజ జీవితంలో?
నువ్వు నిజ జీవితంలో ఉండదు కదా, నిజ జీవితంలో ఎందుకు ఉంటుంది?
ఆ! ఎళ్తాడేమో అని భయమేసేసిందండి.
ఖచ్చితంగా.
ఆ!
ఆడ నోటీస్ తీసుకునేటప్పుడు చూశాను నేను ఆ ఫోటో కూడా.
చూసారా?
నోటీస్ తీసుకునేటప్పుడు ఏమో నవ్వుకుంటున్నాడు, మరి విచారణ పోయేదానికి ఎందుకు భయము?
ఆ! అది అంటే
ఇప్పుడు నువ్వు నేను ఒకటి చెప్తా ఏంటండి, నువ్వు కరెక్ట్గా నువ్వు కానీ నేను ఎవడైనా సరే, మనం ఎవడైనా సరే భారతదేశంలో ఒక రాజకీయ వ్యవస్థను కానీ, రాజకీయంలో లోపాలు ఉంటే ప్రభుత్వంలో లోపాలనైనా ఏలెత్తి చూపొచ్చు ఒక పౌరుడిగా.
ఆ! సరే. ఏ తప్పు చేయపోతే. హ్మ్. హ్మ్. హ్మ్.
నువ్వు ఎంతవరకు చూపించాలనేది ఒక లైన్, ఒక బార్డర్ ఉంటుంది.
హ్మ్.
బార్డర్ క్రాస్ చేసినావంటే నువ్వు దేనికైనా సిద్ధంగా ఉండాలి.
హ్మ్. అది. దమ్ము ధైర్యం ఉంటే.
నువ్వు బార్డర్ క్రాస్ చేసినావంటే అవతల ఏమన్నా కానీ ఉన్నావా పోయినావు, పోయినా ఒక రోజే, ఉన్నా ఒక రోజే అన్నిట్టు ముందుకు పోవాలి.
ఆ! ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లా లేకుండా నువ్వు ముందుకు పోయి ఏదో జగనన్న చెప్పినాడు, ఆ లంగాగాడు చెప్పినాడు, ఈ అవులేగాడు చెప్పినాడు అని చెప్పి నీ ఇష్టానుసారంగా మాట్లాడి, నీ ఇష్టానుసారంగా సినిమాలు తీసి చేచ్చే ఇట్నే ఏడుచ్చే బతుకులు.
హ్మ్. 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 హ్మ్.
మరి నువ్వు విచారణకు పోలేనోడు నీకు ఎందుకయ్యా అంత పొగడం?
అంటే థర్డ్ డిగ్రీని పెట్టి కొడతారేమో అని భయమేత్తందంటండి.
కొడితే కొట్టించుకో, కొడితే కొట్టించుకోయా, నువ్వు చేసిన పనులేంది?
ఆ! అయ్యో! హ్మ్. అంటే ఏముంది మార్ఫింగ్ చేసావు ఫోటోలు దానికి మరి కొట్టేస్తారా third degree?
మార్ఫింగ్ అంటే తప్పు కదా?
ఓహ్! అదంటారా?
మార్ఫింగ్ తప్పు కదా?
హ్మ్.
మార్ఫింగ్ తప్పు కదా?
మార్ఫింగ్ తప్పే. మరి అది అప్పుడు మా ప్రభుత్వం ఉంది. అందువల్ల ధైర్యంగా చేశాడు.
ఇప్పుడు వర్రా రవీంద్రారెడ్డి అని ఒకడు ఉంటాడు మా పార్టీలోనే.
అవును. అవును. హ్మ్.
కోయా ప్రవీణ్ గారు డిఐజీ గారు ఉన్నారు కర్నూలు రేంజ్.
అవును.
మరి ఏ విధంగా రాబట్టినారు నిజాలు?
ఓహ్! కరెక్టే.
యలహంక ప్యాలెస్లో ఉండేటువంటి కంప్యూటర్లో ఉండే డేటాను కూడా వర్రా రవీంద్రారెడ్డి చెప్పినాడు.
హ్మ్.
ట్రీట్మెంట్ అట్టుంటుంది.
ఓకే.
పోయేటప్పుడు ఏమో లోపలికి బాగానే పోతారు, వచ్చేటప్పుడు ఏమో నడసాలంటే ఒకరు బరువు ఉండదు.
హ్మ్.
మరి వాళ్ళు ఏం ట్రీట్మెంట్ చేస్తున్నారో ఏమో అర్థం కాదు.
హ్మ్.
పోయేటప్పుడు ఏం బాగున్నది, వచ్చేటప్పుడు నడిచేదానికి బరువుగా ఉండదు.
బరువుగా ఉంటది. అంటే వర్రా రవీంద్ర రెడ్డి నువ్వు చెప్తే నాకు జ్ఞాపకం వచ్చింది. అతను ఏమంటాడంటే, నాది ఎవరో ఇచ్చి తీసుకున్నాడు. నాది కాదు నేను పెట్టలేదంటాడు. నేను పెట్టలేదు పోస్టింగ్‌లు. ఎవరో పెట్టేశారు. హ్యాక్ చేసేసారు.
హ్యాక్ చేశాను.
ఆ!
మరి హ్యాక్ చేసి ఏం నిద్రపోతా ఉన్నా అంటున్నా?
ఆ!
హ్యాక్ చేసి ఏం నిద్రపోతా ఉన్నాడా అంట.
అది మరి అవును.
డిపార్ట్మెంట్కి ఇవ్వాలి కదా నువ్వు, నాది హ్యాక్ అయింది, నా దాంట్లో నుంచి ఇటువంటి పోస్టులు వస్తున్నాయి, నేను పెట్టినట్టు కాదు ఇవి, మా పార్టీకి మాకు డ్యామేజ్ జరుగుతుంది అని చెప్పు.
హ్మ్. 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 అది. అది చెప్తే బావుంటది. భయం లేదా?
మరి అప్పుడే చెప్పలా.
భయపడిపోతున్నాడు.
ఇన్ని ఎందుకు, మేము కడుపు చించుకుంటే మా కాళ్ళ మీద పడుతుంది.
ఇక శివరాజు ఇప్పుడు బోరుగడ్డ అనిల్ ఉన్నాడు కదా, ఆయనకు వృషణాలు ఉన్నాయి కదా, టెస్టికల్స్ కొంచెం నొప్పిగా ఉందని పరిపేశారు, పోలీసులు సస్పెండ్ చేస్తారు ఏంటిది మరి?
అవును,
వృషణాలు నొప్పిగా ఉంటే
మా పార్టీలో మాకు అవన్నీ తెలియదు, మేము అవన్నీ నేను పెద్దగా పట్టించుకోను.
జనరల్ గా
ఎందుకంటే పార్టీ లైన్ ఎవడైతే దాటుతాడో నేను వాడితో పెద్దగా మాట్లాడను, వాడి గురించి నేను పట్టించుకోను.
పాపం వృషణాలు
ఎప్పుడైతే మనం పార్టీ లైన్ దాటినామో నాకు వాడికి సంబంధం.
ఓకే,
నువ్వు పార్టీ బార్డర్లో ఉండి పార్టీ ఏ లైన్ అయితే ఇచ్చిందో ఆ లైన్ లోపలనే ఉన్నావా, నీకేదైనా ఇబ్బంది అయితే నేను మాట్లాడతా, నీకేదైనా ఇబ్బంది అయితే నేను వచ్చా, నీకేదన్నా ఇది కావాలన్నా చేస్తా. నువ్వు వన్స్ నువ్వు దాటినావా నేను పట్టించుకునే పనే లేదు, అవసరమే లేదు, నేను వాళ్ళ గురించి కూడా మాట్లాడను.
లేదు మాట్లాడండి. ఇక శివరాజు అంతర్జాతీయ ప్రధాన కార్యదర్శి గారు, ఇక అస్తమానం జగనన్న దత్తపుత్రుడు దత్తపుత్రుడు అంటే ఎలక్షన్ ముందు ఓకే, ఇప్పుడు డిప్యూటీ సీఎం అయినా దత్తపుత్రుడు దత్తపుత్రుడు అంటున్నారు.
తప్పు కదా,
అదే ఆశ్చర్యంగా ఉంది.
ఎంతైనా తప్పు కదా. ఇప్పుడు ఆయన ఒక డిప్యూటీ సీఎంగా ఉన్నాడు.
అవును,
ఏ విధంగా ఆయన ఇచ్చిన హామీలు, ఆయన తీసుకున్నటువంటి పార్లమెంటు స్థానాలు 2, శాసనసభ అసెంబ్లీ స్థానాలు బ్రహ్మాండంగా గెలిచినాడు.
అవును, 100% స్ట్రైక్ రేటు,
ఏం దాంట్లో డౌటే లేదు. మేము పార్టీలేకి అదే నువ్వు ఎట్ట గెలుస్తావు చూస్తాము, నువ్వేం చేస్తావు చూస్తాము అని చెప్పి అన్నటువంటి మన పార్టీ వాళ్ళే అసెంబ్లీ గేటు కూడా దాకా నేను అని చెప్పి ఒక ఆమె శబ్దం చేసింది.
అవును,
ఆ శబ్దం చేసినా ఎట్టపోయిందో కంటికి కనపడలా. ఇట్లాంటివన్నీ ఇంకా గడ్డి తినే మాటలు మాట్లాడుకుంటాం ఒకరోజు తగ్గించుకుంటే చాలా మంచిగా ఉంటుందని నా అభిప్రాయం.
ఇంకా నేను ఈ ఎలక్షన్ అయిన వెంటనే కూటమి ప్రభుత్వం వచ్చిన వెంటనే అంబటి రాంబాబు భయపడిపోతాడు, ఇంక బయటకు కనపడనుకున్నాను నేను. ఆ ప్రతిదానికి వచ్చేస్తున్నాడు శివరాజు.
వస్తాడు వస్తాడు,
చాలా ఆశ్చర్యంగా ఉంది ఏంటని. ఎక్కడో మన లోకేష్ మీద కూడా పెద్ద రిపోర్ట్లు ఇచ్చేసాడు.
ఏమిస్తే ఏమవుతుంది? ఈయన రిపోర్ట్ ఎవరా, ఈయన రిపోర్ట్లు కూడా భయంకరంగా ఇచ్చారు. ఇచ్చే మూల కూర్చొని పెట్టినారు కదా. ఇప్పుడు మనం మంత్రిగా ఉన్నప్పుడు మనం చేసి మనం పెరిగి కట్టలు కట్టిన పని ఏదన్నా ఒక మంచి పని చెప్పమని చెప్పు మా అంబటి రాంబాబుని. నేను ఎన్నిసార్లు చెప్పుంటాను, జాగ్రత్తగా ఉండు, జాగ్రత్తగా పని చేసుకో, జాగ్రత్తగా ఉండు, జాగ్రత్తగా ఉండు. నా మాట విన్నారా? ఏమలా? ఈరోజు ఏమైంది?
అవును.
అసలు అంబటి రాంబాబు టికెట్ అయ్యిద్దని చెప్పి ఇచ్చినారు. ఏమైనాడు? ఎత్తిపోలా,
ఓడిపోడు. కానీ అంత ధైర్యంగా వచ్చేసి మాట్లాడుతున్నాడు, అదే ఆశ్చర్యంగా ఉంది. ఏదోటి ఏదోటి మాట్లాడుతుంటాడు.
తీర్చారు బయటికి అన్నీ. నాకు తెలిసి ఈ కూటమి ప్రభుత్వం మా ప్రభుత్వం కన్నా అధికారంలో కన్నా ఉండి కన్నా ఉంటే చట్టానికి మేమేం భయపడే వాళ్ళం కాదు. మా వైసీపీ పార్టీలో ఉండేటువంటి వాళ్ళు రాజారెడ్డి రాజ్యాంగం అమలు చేసి గతంలో ఎవడైతే మా పార్టీని విమర్శించి మా పార్టీకి వ్యతిరేకంగా మాట్లాడి మా పార్టీకి వ్యతిరేకంగా పోస్టులు పెట్టి ఉంటాడో వాళ్ళందరినీ సిఐడి కేసులు పెట్టి లోపల మొత్తం ఇప్పటికే కానీ కూటమి ప్రభుత్వం అట్ట కాదు కదా, చట్టము న్యాయము అంటారు వీళ్ళు.
అవును. అవును. వీళ్ళు అవును.
మాది అట్ట ఉండదు, మాదంతా రాజారెడ్డి రాజ్యాంగం, వీళ్ళది భారత రాజ్యాంగం. అది కథ.
ఇక శ్యామలన్న కొత్త ఆవిడ వచ్చిందని ఈ మధ్యన, ఆవిడకు అధికార ప్రతినిధి అంట, ప్రతిదానికి ఆవిడ వచ్చేస్తుంది.
మాకు తేడా.
ఏంటి అసలు శ్యామల గారిపై మీ పార్టీ ఏంటి అసలు ఏమనుకుంటుంది?
ఇప్పుడు రోజా అవుట్డేటెడ్,
రోజు అవుట్డేటెడ్,
ఎవరు దేకరు,
ఎవరు దేకరు.
నాదంటావా, నాది నిరంతర ప్రక్రియ. అన్నకి ఎక్కడ డ్యామేజ్ జరిగినా, అన్నకి ఏదన్నా ఇబ్బంది అయితే నేను ఆడ నా వీడియోల మూలకంగా నేనైతే రాష్ట్ర ప్రజానీకానికి, మా పార్టీలో ఉండేటువంటి కార్యకర్తలకు, నాయకులకు నేనేమో నా మెసేజ్ నేను ఇస్తానే ఉంటా. అది ఎక్కడ ఫుల్ స్టాప్ పెట్టేది కానీ ఆపేది కానీ ఉండదు.
ఉండదు.
ఇంకా ఎవరో ఒకరు మాట్లాడాలి కదా. అమ్మంటే రాంబాబు అంటావు, ఈడు పోలవరం ఎప్పుడు కడతావంటే నాకు తెలియదు, నేను ఎందుకు చెప్పాలి మీకు, నాకు అర్థం కాదు పోలవరం గురించి అన్నటువంటి ఈ మహానుభావుడు. సరే, ఇంకా 5 ఏళ్ళకు 2019 నుంచి 24 వరకు చూసినారు అందరు ప్రెస్ మీట్లు, అన్ని కథలు, అన్ని. కొత్త వాళ్ళు ఎవరెవరన్నా కావాలా, కొత్తదనం కోరుకుంటాను పార్టీలో అని యాంకర్ శ్యామలాకు కొద్దిగా ఆర్థికంగా కొద్దిగా చూసి ఒక మంచి కారు, ఒక మంచి విల్లా ఇచ్చి
ఓకే.
పెడిగ్రీ వేస్తా ఉంటే మరుగుతా ఉన్నారు.
పెడిగ్రీ కూడా ఉంది ఇప్పుడు కూడా. ఓకే.
ప్రెస్ మీట్ పెట్టాలంటే పెడిగ్రీ ఇవ్వాలి కదా.
ఓకే.
అది
ప్రెస్ మీట్ ఉంటే ఒక ఆవిడ అమెరికా మీద వెళ్ళొచ్చినప్పుడు హ్యాపీగా వెళ్ళి వచ్చేసినట్టుంది. అమెరికాకి వెళ్ళినప్పుడు ఏదో ఆరోపణలు వచ్చినాయి కానీ బాగానే ఉన్నట్టుంది ఇప్పుడు.
బాగానే ఉన్నారు.
మరి ఎప్పుడైనా అమెరికా ట్రంప్ వచ్చాడు కొత్తగా, మరి వెళ్తారో లేదో చూడాలి ఇప్పుడు.
చూద్దాం.
ఇక పేరు నాని కూడా ఉన్నాడండి, అతను కూడా వచ్చేస్తున్నాడు అత్తమాన సీమరాజు.
వచ్చాడు, ఎందుకు రాడు? ఇప్పుడు మా పార్టీలో లబ్ధి పొందిన వాళ్ళందరూ వచ్చేదే మాస్టర్ గారు. మంత్రులుగా చేసినారు వాళ్ళు, ఏ ఊరికే వేయలే కదా. మరి ఇప్పుడు మరిగేదానికి ఏ అన్న అధికారంలో ఉన్నప్పుడు డబ్బులు అయితే సంపాదించుకున్నారు కదా. మరి డబ్బులు సంపాదించుకున్నప్పుడు ఈ రోజు అన్నకి ఇబ్బంది అయితే ఎందుకు వచ్చి మాట్లాడరు బయటికి? ఖచ్చితంగా వస్తారయ్యా.
అంటే నేను అనుకున్నాను టికెట్ ఇవ్వలేదు, పోటీ చేయలేదు.
పోటీ వాళ్ళ కొడుకే కిట్టికి ఏమన్నాడు ఆయనే. వాడేదో పాపం ఇన్స్టాగ్రామ్లో రీల్స్ చేసుకుంటా ఉన్నాడు, వాడికి టికెట్ ఇప్పించి వాడిని ఊరికే నాశనం చేశారు. వాడేదో బ్రహ్మాండంగా రీల్స్ చేసుకుంటా ఏదో ఎంజాయ్ చేస్తా ఉన్నాడు. వాడిని రాజకీయ నాయకుడిగా తెలంగాణ సొక్కాలు గుట్టించేచ్చే ఇట్టే ఉంటది బతుకు.
ఓకే. నేను అనుకున్నాను ఇంకా టికెట్ ఇవ్వలేదు కాబట్టి ఇంకా రాడు, ఇంకా ప్రెస్ మీట్.
టికెట్ ఇయ్యలేదు కాదయ్యా, నా కొడుక్కి టికెట్ నాకు వద్దు అని చెప్పినాడు.
అదే.
అంటే ఇప్పుడు పేరు నాని అనేవాడు వాడ మచిలీపట్నంలో పోటీ చేసి ఖచ్చితంగా ఓడదొబ్బుతారు. ఇప్పుడేదో మంత్రిగా చేశాను, ఎమ్మెల్యేగా చేసినాను, ఇంతటితో నా రాజకీయ సన్యాసం తీసుకుంటే లాస్ట్లో అన్న లాస్ట్ రోజుల్లో మంత్రిగా చేసినాను అనేటువంటి పేరన్నా నిలబడుతుంది అనేటువంటి ఒక లక్ష్యంతో వాళ్ళ కొడుకుని పెట్టినాడు. ఎట్టా మింగుతాడు బయట అని చెప్పి తెలుసు, 100కి 200% తెలుసు.
తెలుసు, ఓడిపోతాడని తెలుసు.
మరి నాకెందుకు ఈ బ్యాడ్ నేమ్, నా కొడుకు వచ్చే పిల్లోడు కదా అనిలే అన్నిట్టుంటుందని అట్టదోశాడు.
అలా చూశాడు. అమ్మో! చాలా ఇంటెలిజెంట్. మన అసలు తెలివితేటలు అంత పేరు నానికి అన్ని ఉన్నాయని నాకు తెలీదు.
ఈ మధ్య నేర్చుకున్నాడు.
ఆ! అమ్మ నాయనో!